హలో, నమస్తే అందరికీ. ఇవాళ మన సింప్లీ కుక్ ఛానల్లో recipe ఏంటంటే orange jelly candy. ఇది పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళా మళ్ళా చేయమని అడుగుతారు. దీనికి ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదు. ఒక మూడే ఐటమ్స్ తోటి ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇక నేను మూడు ఫ్రెష్ ఆరెంజెస్ తీసుకున్నాను. ఇట్లా కట్ చేసుకొని జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు ఆరెంజెస్ అన్ని సీజన్లలో దొరుకుతున్నాయి కాబట్టి ఇది ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకు ఒకవేళ మ్యాంగో, స్ట్రాబెర్రీ అట్లా వేరే ఫ్లేవర్స్ ఇష్టం ఉంటే ఆ ఫ్రూట్ జ్యూస్ తీసి సేమ్ ప్రాసెస్లా క్యాండీస్ చేయొచ్చు. ఆరెంజెస్ అన్నిటి నుంచి జ్యూస్ తీసి గింజలన్నీ తీసేసి ఫిల్టర్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మూడు ఆరెంజెస్కి ఒక గ్లాసెడ్ జ్యూస్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ జ్యూస్ వచ్చింది. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ జ్యూస్ తోటి ముప్పై క్యాండీస్ అవుతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి జ్యూస్ పోసి దాంట్లోనే ముప్పై గ్రాముల చక్కెర, మూడు గ్రాముల అగర్ అగర్ వేసి మంచిగా కలపాలి. ఈ అగర్ అగర్ దొరకకపోతే జెలటిన్ అయినా యూస్ చేయొచ్చు. మంటను మీడియంలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటా ఒక పది నిమిషాలు మరగనియ్యాలి. ఇక ఎండాకాలం సెలవులు షురూ అవుతున్నాయి కదా, పిల్లలు రోజు ఏదో ఒకటి కావాలని అడుగుతూనే ఉంటారు. ఊకే షాప్లలో దొరికే చాక్లెట్లు అవి ఇవి కొనిచ్చే కంటే ఈసారి ఇవి ట్రై చేయుర్రి. ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా చేసిస్తే మంచిగా తింటారు. పది నిమిషాల తర్వాత జ్యూస్ ఇట్లా కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి అట్లే ఒక ఐదు నిమిషాలు వదిలేసేయాలి. ఇప్పుడు జ్యూస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఐస్ ట్రేలలో పోసి ఫిల్ చేయాలి. నేను ఇక్కడ ఒకటి ఫ్లవర్ షేపు, ఒకటి ఫిష్ షేపు ఉన్న ఐస్ ట్రే తీసుకున్నా. మీరు పిల్లలకు నచ్చిన ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ షేప్ ఉన్న ఐస్ ట్రే తీసుకోవచ్చు. లేదంటే ఫ్రిడ్జ్లో వచ్చే ఐస్ ట్రేలో కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న బర్త్డే పార్టీలు చేసినప్పుడు ఇట్లా కార్టూన్ షేప్ కానీ యానిమల్స్ షేప్ కానీ చేస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇట్లా అన్నీ నింపిన తర్వాత ఈ ట్రేస్ని ఫ్రీజర్లో ఒక ముప్పై నిమిషాల సేపు పెట్టుకోవాలి. ఇక్కడ ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నా, చూసిర్రా ఎంత మంచిగా సెట్ అయినాయో. ఇట్లా మౌల్డ్ని కింది నుంచి కొంచెం ప్రెస్ చేయగానే ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవి ముట్టుకుంటే సాఫ్ట్గా జెల్లీ జెల్లీ గమ్మీ గమ్మీ ఉంటాయి. ఇప్పుడు ఫిష్ ట్రేది కూడా తీసి చూద్దాము. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్లో షుగర్ పౌడర్ తోటి డస్టింగ్ చేసుకొని క్యాండీస్ అన్నీ పెట్టుకోవాలి. ఈ సెలవులల్లా మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎట్లా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పుర్రి. ఇట్లా అన్ని క్యాండీస్ పెట్టుకున్న తర్వాత పైనుంచి ఇంకొంచెం షుగర్ పౌడర్ తోటి మళ్ళీ డస్టింగ్ చేసుకోవాలి. గింతే ఎంత ఈజీగా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చెయ్యుర్రి. దోస్తులకి చుట్టాలకి షేర్ చేసుడు మరవద్దు. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా మరి, బాయ్.